నమస్తే, welcome to Y news. చేపల వేటకెళ్లిన అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడక సముద్రంలో గల్లంతైన చోడిపల్లి ఎర్రయ్య కుటుంబ సభ్యులను ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పరామర్శించారు. ఎర్రయ్య జాడ తెలుసుకునేందుకు ముమ్మరంగా గాలింపు కొనసాగుతుందని, ఒడిశా వైపు కోస్ట్ గార్డ్ ఈ ప్రాంతంలో స్టీమర్ల ద్వారా గాలింపు చేస్తున్నారని విజయ్ కుమార్ తెలిపారు.
మరి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది వాస్తవానికి ఎప్పుడు ఎక్కడ కూడా వినలేదు అలాంటిది. చేప గాలానికి పడటం, దాన్ని బోట్లోకి వేసుకునే తరుణంలో అది లాక్కి వెళ్ళటం వల్ల అక్కడ ఉన్న చోడుపల్లి ఎర్రయ్య అనే కుర్రాడు, ఆ కుర్రాడికి కాలుకి చిక్కుకోవటం, ఇది అంటే ఇది ఎప్పుడూ ఇలాంటివి వినలేదు. కానీ ఇది ఒక యాక్సిడెంట్. అది తీసుకెళ్ళి సొంత తమ్ముడు ముందే చేప లాక్కుని వెళ్ళిపోవటం, వాళ్ళు పూర్తిగా కిందకి కూడా వెళ్ళి ఒక అరగంట 40 నిమిషాలు ఎతకటం అన్నీ కూడా జరిగినాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా ప్రభుత్వం మరి కోస్ట్ గార్డ్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, కోస్ట్ గార్డ్స్ని అలర్ట్ చేయడం, మొత్తం కోస్ట్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకి అలర్ట్ చేయడం, కోస్ట్ గార్డ్స్ కూడా కంటిన్యూస్గా ఎతుకుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మరి అతను కనపడలేదు, ఇంకా ఎతుకుతూనే ఉన్నారు. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ఇంకా జరుగుతూనే ఉంది. మరి వాళ్ళ ఆ కుటుంబానికి చాలా బాధాకరమైన విషయం, ఆ కుర్రోడు ఇలా తప్పిపోవడం అనేది, ఇలా మిస్ అవ్వడం అనేది. డెఫినెట్గా కుటుంబంతో ప్రభుత్వం ఉంటుంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దృష్టిలో కూడా ఉంది. డెఫినెట్గా ఆ కుటుంబానికి ప్రభుత్వం అండదండగా ఉంటుంది. ఆ భగవంతుడు అతి త్వరలో ఆ కుర్రోడిని బయటకు వచ్చేటట్టు చెయ్యి అనే దీని మీద మనం చెప్పగలుగుతాం. కానీ అది ఎక్కడున్నది ఏంటనేది కూడా అర్థం కాని పొజిషన్. ఎందుకంటే కాలు పూర్తిగా చిక్కడిపోయి ఏదైతే వల ఉందో ఆ వల తాడుకి చిక్కుపడిపోవడం వల్ల చాలా పెద్ద చేప అని చెప్తున్నారు. సుమారు అది కూడా ఒక 50 కిలోమీటర్ల అవతల వెళ్ళటం, ఇవన్నీ కూడా కొంత దురదృష్టకరమైన విషయాలు ఇవన్నీ. అయినా కూడా ఎక్కడ కూడా హోప్ వదలకుండా ప్రయత్నం అయితే ప్రభుత్వం నుంచి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం నుంచి ఏదైతే చేయాలో, ఏదైతే ప్రభుత్వం నుంచి మేము సపోర్ట్ చేయాలో అవన్నీ కూడా ఈ కుటుంబానికి చేస్తాం. ధైర్యంగా ఉండమని చెప్పి మా కూటమి నాయకులందరూ కూడా ప్రతిరోజు ఇక్కడ ఉండటం జరుగుతూ ఉంది. డెఫినెట్గా ఈ కుటుంబానికి మేము అండదండగా ఉంటాం. అన్ని విషయాల్లో కూడా మేము వాళ్ళకి మరి అండదండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.